నేను ముందుగానే కందిపప్పు నానబెట్టుకున్నాను, కందిపప్పు వేసుకున్నాను. తర్వాతకి ఒక 3 దొండకాయలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకున్నాను. కొంచెం సాల్ట్ ఎక్కువ కూడా వేస్తలేను, కొంచెం ఎల్లుల్లిపాయలు ఒక 2 తీసుకొని చిన్న కట్ చేసుకున్నా. కొంచెం ఓమ కూడా వేసుకుంటున్నా, కొంచెం వాళ్ళకి కొంచెం కారం కారంగా అక్కడక్కడ తగులుతుందని. Cup water. Next నేను కుక్ చేసుకున్న రైస్ ఒక స్పూన్ వేసుకుంటున్నా. కుక్ చేసేసిందే ఆల్రెడీ, ఇందులో వేసేసుకొని మిక్స్ చేసుకొని ఒక 5-6 విజిల్ వేసుకున్నామంటే మనకి అయిపోతుంది. తర్వాతకి మ్యాషర్తో మంచి మ్యాష్ చేసుకుంటే, నేనైతే మా బాబుకి అన్ని వెజిటేబుల్స్ అలవాటు చేస్తున్నా. రేపు పొద్దున్న అది తినను ఇది తినను కాకుండా అన్నీ మనం వాళ్ళకి టేస్ట్ చూపిస్తుంటే అన్నీ అలవాటు అవుతాయి వాళ్ళకి. దొండకాయ కూడా హెల్త్కి చాలా మంచిదే, అందుకోసం నేను మా బాబుకి దొండకాయ కూడా పెడుతున్నాను. డే డేకి నేను బాబుకి వెజిటేబుల్స్ చేంజ్ చేస్తూనే ఉంటా, అన్నీ పెడతా నేను. ప్లీజ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for.